Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ హెల్దీ recipe తోటకూర కాడలు శనగపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈలోపు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా చేసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా శనగపప్పుని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. తోటకూరతో రెసిపీ చేసుకున్నప్పుడు ఫ్రై కానీ పప్పులో కానీ వేసుకుంటారు కదా, అలా వేసుకున్నప్పుడు చాలామంది తెలియకుండానే తోటకూర కాడలు అనేవి పాడేస్తూ ఉంటారు. అలా పాడేయకూడదండి. తోటకూర కాడల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. అలాగే ఇవి తినడం హెల్త్కి చాలా మంచిది. తోటకూర ఫ్రై చేసుకున్నప్పుడు కాడలు అనేవి వేసుకుంటే ఫ్రై అంత బాగోదు కాబట్టి ఇలాగా ఫ్రై చేసుకున్నప్పుడు తోటకూర కాడలు ముదురుగా ఉంటే ఇలా కోసుకుని ఒక కవర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు వీటితోటి శనగపప్పు వేసి కర్రీ చేయబోతున్నాను. శనగపప్పే కాదండి, మిల్ మేకర్తో చేసుకోవచ్చు, అలాగే తోటకూర కాడలు పులుసు చేసుకోవచ్చు, అలాగే బంగాళదుంపలో కూడా వేసుకోవచ్చు. ఏ కర్రీలోకైనా సరే తోటకూర కాడలు వేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ తోటకూర కాడలను కూడా శుభ్రంగా కడిగి ఇలాగ జల్లెడ దాంట్లో వేసి నీళ్ళు వాడదేవిలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పప్పు అరగంట సేపు నానబెట్టాం కదా, ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు సగం ఉడికాక తోటకూర కాడలు వేసుకోవాలండి. అలాగే పప్పు ఉడికించేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ వేయొద్దు, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. తోటకూర కాడలు అలాగే శనగపప్పు కూడా ఉడికిపోతుంది. పప్పు ముందుగానే నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది. చూసారు కదా, పప్పు అయితే సగం ఉడికిందండి. ఇప్పుడు ఇందులో తోటకూర కాడలు కూడా వేసి రెండు కలిపి ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, ఇవి మొత్తం అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు కూడా ఉడికిందండి, కానీ ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి కాబట్టి ఉడికించుకోవాలి.
ఇవి మొత్తం ఉడికేటప్పటికి పోపు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. పోపు కోసం ఒక 2 స్పూన్స్ మినపప్పు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి, చిన్న సైజు అయితే ఒక 2 ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ముందుగా వెల్లుల్లిపాయలు వేయించి అవి బాగా వేగిన తర్వాత తాలింపు పోపులు వేసి బాగా వేపాలి. ఇవి బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి బాగా కలపాలి. పోపు మాడిపోకూడదండి. పోపు మాడిపోతే కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. పోపు సరిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేయించిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే సరిపడ ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేయగానే ఉల్లిపాయ అనేది మగ్గుతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పు, తోటకూర కాడలు అనేవి వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి సిమ్లో పెట్టుకుని కొంచెం దోరగా వేగేంత వరకు కూడా వేయించుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే కొంచెం కలర్ మారింది కదా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు కారం కూడా వేసుకుని బాగా మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. కారం మొత్తం అంతా కలిసాక ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పు, తోటకూర కాడల్ని ఇందులో వేసుకోండి. ఇప్పుడు కర్రీ అంతా కూడా బాగా కలిసేటట్టు నెమ్మదిగా, పప్పు అనేది మెత్తగా అయిపోకుండా పప్పు బద్దలాగే ఉండేలాగా మెల్లగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కూడా కారం అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుని సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గపెట్టుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు తోటకూర కాడల రెసిపీ అయితే రెడీ అయిందండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. అలాగే దీనితో పాటు టమాటా రసం కానీ లేదా రసం కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఎప్పుడైనా మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టంగా తింటారు. అలాగే లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి కర్రీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా తోటకూర అది పెడుతూ ఉండాలి. ఆకుకూరలు అనేవి తోటకూర కాడలు అవి అంటే ఇష్టంగా తినరు కాబట్టి ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు తోటకూర కాడల రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు కనుక తెలిసినట్లయితే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching friends.